ఇటీవల వన్యమృగాలు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. వనాల్లో ఆహారం, నీరు కరువవడంతో గ్రామాల్లోకి, జనావాసాల్లోకి వస్తున్నాయి. తాజాగా పెద్దపల్లి జిల్లాలో chirutha సంచారం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. సీసీటీవీలో రికార్డైన దృశ్యాలను చూసి స్థానికులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పోత్కపల్లిలోని railway gate సమీపంలో రాత్రిపూట chirutha సంచరిస్తున్నట్లు ఖలీల్ అనే వ్యక్తి ఇంట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో రికార్డైంది. ఆ ఇంటి గేటు ముందు నుంచి chirutha నడుచుకుంటూ వెళ్లిన దృశ్యాలు సీసీటీవీలో స్పష్టంగా కనిపించాయి. అంతేకాదు, పోత్కపల్లిలోని పెద్ద చెరువు సమీపంలో చిరుతపులి సంచరించినట్లు పలువురు వాహనదారులు సైతం చెప్పినట్లు ఖలీల్ తెలిపాడు. దీంతో పోత్కపల్లిలో chirutha సంచరించటం పట్ల రైతులు, గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సంబంధిత ఫారెస్ట్ అధికారులు వచ్చి చిరుతపులి ఆనవాళ్లను గుర్తించి చిరుతను పట్టుకుని తమకు రక్షణ కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.